ఈ సాధన గురించి మీకు కొన్ని విషయాలు నేను తెలియచేస్తాను. నేను ఈ విద్య నేర్చుకునేటప్పుడు నా గురువు గారు నన్ను ఒక విషయాన్ని అడిగాడు. నీవు పాదాల యొక్క దరిద్రాన్ని తీసేసేటటువంటి ప్రక్రియ ఉంటుంది తంత్ర సాధనలో, నీకు తెలుసా అని అడిగాడు. లేదు గురువుగారు, నాకు తెలియదు అని అన్నా. ఇప్పుడు నువ్వు నేర్చుకోబోయేటటువంటి ఆ సాధన, ఆ ప్రక్రియ దానికి సంబంధించిందే. నీ పాదాలని శుభయోగమైనటువంటి పాదముగా మార్చుకునేటటువంటి యోగాన్ని కలగచేసేటటువంటి సాధన మంత్ర క్రియ తంత్ర ప్రయోగ విధానమైనటువంటిది. ఇకపై నీ పాదముకు దారిద్ర్యం అనేది లేకుండా శుభము అనేటటువంటి యోగముతో విరాజిల్లేటటువంటి పాదముగా నీకు అనుగ్రహిస్తుంది అని చెప్పి తెలియచేశాడు. ఈ పాద ముద్ర తంత్ర క్రియా ప్రక్రియ విధానాన్ని నేర్పించేటటువంటి రోజు తెలియచేశాడు. ఎప్పుడైనా సరే భాద్రపద మాసంలో కృష్ణపక్షములో వృషభ చంద్ర అనేటటువంటి గడియలు వస్తాయి. ఆ రోజు ఈ పాదానికి సంబంధించినటువంటి ఇటువంటి సాధన ప్రక్రియ నిర్వహిస్తే మరలా సంవత్సరం వరకు నీకు ఎటువంటి ఆటంకాలు ఉండవురా నాయనా అని చెప్పి మా గురువుగారు తెలియచేశారు. అప్పటి నుండి అరవై నాలుగు కృత్యంలో ఇరవై ఏడవ కృత్య దేవత పాదానికి విముక్తి కలిగించే దేవత.